నోబెల్ అవార్డు పొందిన భారతీయులు 5 members. 1913 Rabindranath Tagore literature, 1930 CV Raman physics, 1979 Mother Teresa peace, 1998 Amartya Sen economics, 2014 Kailash Satyarthi peace. Nobel award పొందిన భారత సంతతికి చెందిన వ్యక్తులు 4 members. 1968 Harigovind Khorana medicine, 1983 Subrahmanya Chandrasekhar physics, 2009 Venkata Ramakrishnan chemistry, 2019 Abhijit Banerjee economics. ప్రపంచంలో అత్యున్నతమైన అవార్డు నోబెల్. నోబెల్ అవార్డు 1901లో ప్రారంభించారు. నోబెల్ అవార్డు ప్రతి సంవత్సరం డిసెంబర్ 10న ప్రదానం చేస్తారు. ఆ డిసెంబర్ 10 ఆల్ఫ్రెడ్ బెర్నార్డ్ నోబెల్ యొక్క వర్ధంతి. ప్రారంభంలో నోబెల్ అవార్డు 5 రంగాలలో ప్రారంభించారు. ప్రస్తుతం 6 రంగాల్లో ప్రదానం చేస్తున్నారు. ఆరో రంగం ఎకనామిక్స్. ఎకనామిక్స్ లో నోబెల్ అవార్డు 1969లో ప్రారంభించారు. ఆ 1969లో ఎకనామిక్స్ లో ఫస్ట్ నోబెల్ అవార్డు పొందిన వ్యక్తి రాగ్నార్ ఫ్రిష్. ఆ రాగ్నార్ ఫ్రిషే 1933లో ఎకనామిక్స్ ను మైక్రో మ్యాక్రోగా విభజించడం జరిగింది.